Hello pregnant ladies, welcome to my channel SaiSha dot com. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో వచ్చే స్ట్రెచ్ మార్క్స్ అనేది ఎలా తగ్గించుకోవాలి, నెలలు అనేది పెరక్కముందే ఎటువంటి జాగ్రత్తలు అనేది తీసుకోవటం వల్ల ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి అసలు రాకుండా ఉంటాయో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి ఎక్కువగా మనకి తొడలు, అలాగే పొట్ట మీద, చెస్ట్ మీద, అలాగే చేతుల మీద ఎక్కువగా చారల్లాగా ఏర్పడుతూ ఉంటాయి. ఇవి ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళల్లోనే కాకుండా బాగా లావుగా ఉన్న వాళ్ళల్లో కూడా మనం చూస్తూనే ఉంటాము. బాడీ అనేది బాగా స్ట్రెచ్ అయినప్పుడు, అంటే బాగా సాగినప్పుడు ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి పడుతూ ఉంటాయి. కానీ ఇవి ఎక్కువగా మనం ప్రెగ్నెన్సీ ఉన్న గర్భిణీ స్త్రీలలో మనం చూస్తూ ఉంటాము. ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి ప్రెగ్నెంట్ లేడీస్లు ఎక్కువగా చెస్ట్ మీద, ఇంకా మనకి స్టమక్ మీద ఎక్కువగా ఏర్పడతాయి. ఎందుకు ఇలా ఏర్పడతాయి అంటే బిడ్డ అనేది ఎదిగే కొద్దీ పొట్ట అనేది పెరుగుతూ ఉంటుంది. మన స్కిన్ కూడా చాలా పల్చబడి ఇట్లా ముందుకి సాగిపోతూ ఉంటుంది అన్నమాట. దానివల్ల మనకి పొట్ట మీద ఎక్కువగా స్ట్రెచ్ మార్క్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇంకా ప్రెగ్నెన్సీలో మనకి బ్రెస్ట్ సైజ్ అనేది కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకు అంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత బ్రెస్ట్ మిల్క్ అనేది ఇవ్వాలి కాబట్టి అది మనకి ప్రెగ్నెన్సీ నుంచి ఈ మిల్క్ అనేది ప్రొడ్యూస్ అవ్వటం వల్ల బ్రెస్ట్ అనేది కూడా చాలా పెరిగిపోతూ ఉంటుంది. సో మనకి బ్రెస్ట్ మీద కూడా చారల్లాగా ఏర్పడటం చాలా సహజం ప్రెగ్నెన్సీలో. ఈ స్ట్రెచ్ మార్క్స్ పడకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, మీరు స్ట్రెచ్ మార్క్స్ అనేది వచ్చిన తర్వాత ఇటువంటి పనులు అనేది చేయటం కన్నా రాకముందు నుంచి ఈ జాగ్రత్తలు అనేది మీరు పాటిస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. స్ట్రెచ్ మార్క్స్ అనేవి పడకుండా అయితే ఉంటాయి. మీరు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి, అంటే రెండవ నెల లేకపోతే మూడవ నెల నుంచి మీ పొట్ట మీద కానివ్వండి, బ్రెస్ట్ మీద కానివ్వండి, ఆలివ్ ఆయిల్ అని ఒకటి ఉంటుంది. ఈ ఆలివ్ ఆయిల్ అనేది మీరు పొట్ట మీద అలాగే బ్రెస్ట్ మీద ఇట్లా మీరు మంచిగా మసాజ్ అనేది చేసుకోవటం వల్ల ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి మీకు రాకుండా అయితే నివారించవచ్చు. అలాగే ఇది ఎప్పుడు యూస్ చేయాలి అంటే, మీరు నైట్ అనేది నిద్రపోయే ముందు ఈ ఈ ఆలివ్ ఆయిల్ అనేది అప్లై చేసుకొని నిద్రపోయి ఎర్లీ మార్నింగ్ మీరు ఫ్రెష్గా బాత్ చేస్తే సరిపోతుంది. మీరు నైట్ అంతా ఉంచుకోవటం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు స్నానం చేసి ఒక గంట ముందు పొట్ట మీద బాగా మసాజ్ అనేది చేసుకొని ఒక గంట ఆగిన తర్వాత మీరు చక్కగా స్నానం అనేది చేస్తే సరిపోతుంది. ఈ వీడియో కనుక ప్రెగ్నెన్సీ మొదటి నెలల్లో ఉన్న వాళ్ళు చూస్తున్నట్లయితే మీరు ఇప్పటి నుంచే నేను చెప్పిన ఈ ఆలివ్ ఆయిల్ టిప్ అనేది మీరు పాటిస్తే మీకు స్ట్రెచ్ మార్క్స్ అనేవి పడకుండా మీరు నివారించవచ్చు. ప్రతిరోజు కనుక మీరు ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. డెలివరీ తర్వాత స్ట్రెచ్ మార్క్స్ అనేవి పోవటం చాలా కష్టం అండి. అందుకే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడే మీరు కనుక ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే స్ట్రెచ్ మార్క్స్ అనేవి అస్సలు రావు. ఒకవేళ ఆల్రెడీ డెలివరీ అయిన వాళ్ళు స్ట్రెచ్ మార్క్స్ ఉన్న వాళ్ళు అయితే మీరు కనుక బయట మార్కెట్లో స్ట్రెచ్ మార్క్ రిమూవల్ క్రీమ్స్ అయితే దొరుకుతాయి, అవి అయితే యూజ్ చేయండి. అవి యూజ్ చేసిన ఫుల్ రిజల్ట్స్ అయితే ఉండవు, సగం అయితే పోతాయి కానీ ఫుల్గా అయితే పోవు. అందుకే ముందుగానే ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. సో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా ప్రెగ్నెన్సీలో వచ్చే స్ట్రెచ్ మార్క్స్ అని ఎలా తగ్గించుకోవాలి అని. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.